మారుమూల గిరిజన ప్రాంతాలకు సరైన రహదారి సౌకర్యాలు లేక గిరిజనులు అనేక అవస్థలకు గురవుతున్నారు. విద్య, వైద్యంతో పాటు ఏ చిన్న సమస్య వచ్చినా మైదాన ప్రాంతానికి వెళ్లడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. చివరికి గర్భిణీలను ప్రసవానికి తీసుకువెళ్లాలన్నా డోలిమోతలు తప్పటం లేదు. parvatipuram మన్యం జిల్లాలో ఓ నిండు గర్భిణి ప్రసవానికి డోల్లో తీసుకుని ఆసుపత్రికి తరలించారు.
ప్రభుత్వాలు మారినా గిరిజనులకు డోలి కష్టాలు తప్పడం లేదు. parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలం గాజులగూడ గ్రామానికి చెందిన హిమరిక రజని అనే నిండు గర్భిణీకి నొప్పులు రావడంతో డోలి కట్టి గాజులగూడ నుంచి కెమిసిలి వరకు రెండు కిలోమీటర్ల దూరం నడక మార్గంలో కుటుంబ సభ్యులు తరలించారు. అనంతరం కెమిసిలి వద్ద నుంచి మాదలంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఫీడర్ అంబులెన్స్ లో తరలిస్తుండగా మహిళా గిరిజన పండంటి ఆడ శిశువుకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డలను పరీక్షించి వైద్యులు ఇరువురు ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపారు. ప్రభుత్వాలు మారినా గిరిజన ప్రాంతాల మౌలిక సదుపాయాలకు సైతం నోచుకోవడం లేదని, తక్షణమే సురక్షితమైన రోడ్లు సౌకర్యాలు కల్పించాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.